హెబ్రోన్ అనే పదం మొట్టమొదటి మనం చూస్తే ఎవరికి సంబంధించిన ఈ పదము ఇక్కడ మనం చూస్తే అక్కడ ఈ ఒక వ్యక్తికి పెట్టబడినట్టుగా మనం తర్వాత చూస్తున్నాం. అంటే ఇక్కడ ఒక స్థలం కూడా ఉంది. హెబ్రోన్ అనే స్థలం ఆదికాండ 13:18లో ఒక స్థలం కూడా ఉంది. స్థలానికి హెబ్రోన్ అనే ప్రాంతం ఉంది. ఒక మనుషునికి కూడా కదా, మనుషునికి కూడా హెబ్రోన్ అనే పేరు ఉంది. మనకు పేర్లు ఉన్నాయి కదా, అట్లనే ఆ వ్యక్తి పేరు కహాత్ యొక్క మూడవ కుమారుని పేరు హెబ్రోను. ఈ హెబ్రోన్ అనేది ఒక మనుషునికి పేరు హెబ్రోన్. తర్వాత చూస్తే ఒక స్థలానికి పేరు, ఈ స్థలానికి పేరు. ఈ హెబ్రోన్ అనేది మన బైబిల్ చూసినప్పుడు పురాతన కాలంలో ఉన్నది, కనాను దేశంలో ఉంది, ఇజ్రాయెల్ దేశం, పాలస్తీనా దేశంలో. ఇప్పటికీ కూడా ఈ హెబ్రోను పాలస్తీనా దేశంలో ప్రసిద్ధి చెందిన ప్రాంతంగా ఉంది హెబ్రోన్. హెబ్రోన్ గురించి చరిత్ర చూస్తూ వచ్చినాం. ఈ చరిత్ర ధ్యానం చేస్తే ఇది పాలస్తీనా అంటే ఒకప్పుడు కనాను దేశంగా పిలువబడుతుంది, ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం అని పాలస్తీనా దేశం అని పిలువబడుతుంది, భాగాలు చేయబడ్డాయి. అంటే ఇస్రాయెల్ కనాను శ్రేష్టమైన దేశంలో, మంచి దేశంలో ఒక భాగమే హెబ్రోన్. ఆ స్థలము నేటి వరకు ప్రసిద్ధి చెందిన ప్రాంతముగా ఇప్పటికీ ఉన్నది అప్పటి నుండి. అదే సమయంలో మనం గమనిస్తే దేవుని వాక్యంలో ఇక్కడ కహాతు వంశాలు ఇక్కడ వంశకర్తలుగా ఉన్నారు. ఈ హెబ్రోన్ అనే వాళ్ళు ఎవరంటే వంశానికి కర్తలుగా ఉన్నారు. ఇప్పుడు 12 గోత్రాలు ఉన్నాయి. ఈ 12 మందిని ఏమంటారు? 12 గోత్రకర్తలు అన్నారు కదా. రూబేను అక్కడి నుంచి పెద్ద కుమారుడు ఉండి 12 మంది, యాకోబు 12 మంది కుమారుల్ని 12 గోత్రకర్తలు అన్నారు. అట్లనే వంశకర్తలుగా ఉన్నారు హెబ్రోన్ అనే వ్యక్తి, వంశకర్తలుగా ఉన్నారు. అదే సమయంలో మనం చూస్తే మీరు ఇక్కడ హెబ్రోన్, ఇంగ్లీష్లో హెబ్రోన్ అని అదేస్తే హెబ్రోనిటీస్, హెబ్రోనిటీస్ అంటే హెబ్రోనీయులు అని పిలువబడ్డారు. ఎందుకు ఆ పదం వచ్చిందంటే ఆ వ్యక్తి హెబ్రోన్ కదా, అతని సంతానాన్ని ఏమన్నారు? హెబ్రోనీయులు అన్నారు. ఉదాహరణ ఒక వ్యక్తి పేరు బైబిల్లో మనకు అర్థం కావాలంటే యాకోబు మరో పేరేంటి? ఇజ్రాయేల్. ఇప్పుడు ఆ దేశంలో వారిని ఏమని పిలుస్తున్నారు? ఇజ్రాయేలీలు అని పిలుస్తున్నారు. ఒక వ్యక్తి ఫస్ట్ ఇసాక్ కుమారుడు పేరు ఒక వ్యక్తి ఏంటి? యాకోబు. అతని పేరు దేవుడు మార్చాడు, ఇశ్రాయేలు పేరు పెట్టాడు. అతన్ని ఏకవచనం, ఆ వ్యక్తిని ఇశ్రాయేలు అన్నారు. అతనికి కలిగిన సంతానాన్ని ఏమన్నారు? ఇజ్రాయేలీలు అన్నారు. అట్లనే హెబ్రోను అనే వ్యక్తి పేరు అతని సంతానం వచ్చారు, లేవి గోత్రంలో నుంచి వచ్చిన వారు వీళ్ళు. లేవి గోత్రంలో వచ్చిన వారు. అక్కడ వినండి, అక్కడ నిద్రపోతు వినండి, జాగ్రత్త వినండి, జాగ్రత్త, చరిత్ర మనం జాగ్రత్త తెలియాలి. వినండి, చూడండి, ఇక్కడ ఈ హెబ్రోనీయులు అని పిలువబడ్డారు, వంశకర్తలుగా ఉన్నారు, హెబ్రోనీయులు అని పిలువబడినారు. కాబట్టి ఒక వ్యక్తి నుండి వచ్చే సంతానాన్ని హెబ్రోనీయులు అన్నారు. అలాగే మనం చూస్తే ఈ ప్రాంతం కూడా ఇది యెరూషలేముకు దక్షిణాన సుమారుగా 20 మైళ్ళ దూరంలో ఉంది. యెరూషలేముకి ఆ దేశంలోనే, అంటే కనాను దేశంలోనే, ఇప్పుడున్న ఇజ్రాయెల్ దేశంలోనే యెరూషలేము ఉంది కదా. అంటే ఇప్పుడు ప్రాకారాలు ఉన్నాయి, మందిరం కూల్చబడి ఉంది. ఇప్పటికి ప్రాకారాలు మొండి గోడలు ఉన్నాయి యెరూషలేము. ఆ మొండి గోడలకి వెళ్ళి గోడలకు ఆనుకుని ప్రార్థన చేస్తూ ఉంటారు ఇప్పటికి. ఆ యెరూషలేముకి దక్షిణాన 20 కిలోమీటర్లు, సుమారుగా 35 20 మైళ్ళ దూరం, సుమారుగా 35 కిలోమీటర్ల దూరం. అంటే మైల్ అంటే ఎక్కువ, కిలోమీటర్ కంటే ఎక్కువ మైల్ అంటారు. సరే, ఇప్పుడు ఆ దూరంలో ఉన్న ప్రాంతం సముద్ర మట్టానికి ఇది 3040 అడుగుల ఎత్తులో ఉన్న ప్రాంతం ఇది. అంటే సముద్ర మట్టం అంటే కొన్ని పట్టణాలు ఉన్నాయి. యెరూషలేం పైన ఉన్న పట్టణం, యెరికో ఎక్కడ ఉంది? యెరికో కింద ఉన్నది. అందుకే యెరూషలేం నుండి యెరికోకి ఒక మనుషులు ఏమవుతున్నాడంట? సుబ్బారావు ఏమవుతున్నాడంట? యెరూషలేం నుండి ఒక మనుషులు యెరికోకి దిగి వెళుతున్నాడు. అంటే దిగి వెళుతుంటే అర్థమైంది కింద. ఇప్పుడు మన కింద దిగి వెళుతున్నాడు, కింద ఒక హౌస్ ఉంది, ఇది ఫస్ట్ ఫ్లోర్, కింద ఒక రూమ్ ఉంది. అట్లనే అది యెరూషలేం అనుకోండి, ఇది కింద ఒకటి యెరికో ఉంది. అట్లనే ఇది హెబ్రోను అంటే ఆ స్థలాన్ని కొలవడానికి సముద్ర మట్టాన్ని కొలుస్తారు. అది ఎత్తు ఉందా, ఎంత హైట్ ఉంది కొలవడానికి సముద్ర మట్టం బేస్ చేసుకుని కొలుస్తారు. 3040 అడుగులు ఎత్తులో ఉన్న పట్టణం ఇది హెబ్రోను ప్రాంతం. చాలా ఉన్నతమైన ప్రఖ్యాతి చెందిన ఈ పట్టణం. అయితే ఇక్కడ ఈ పట్టణము మరి చూస్తే ఎలా ఉన్నతమైన గొప్ప పట్టణంగా పిలువబడుతుంది హెబ్రోన్. ఇప్పుడు హెబ్రోన్ అంటే అర్థం ఏంటి, హెబ్రోన్లో ఉన్న జరిగిన విషయాలు మనం ఏడు చూద్దాం. ఇప్పుడు ఇది కొంత ఎవరన్నా చూసాం. హెబ్రోన్ అంటే ఎవరన్నా ఒక వ్యక్తి పేరని, అతను కలిగిన వారు హెబ్రోన్ ఉన్నారని, ఒక స్థలానికి పేరు పెట్టబడిందని, ఇది కనాను దేశంలో ఉన్నదని, ఈ ప్రాంతం ముఖ్యమైనదని చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఈ హెబ్రోన్ గురించి మొదటి సందర్భం ఒక విషయాన్ని చూద్దాం. మొదటి విషయం చూద్దాం. మొదటి విషయం ఏంటంటే ఇక్కడ హెబ్రోను అంటే అర్థం ఏంటి చూడండి. మనం గమనిస్తే ఇక్కడ దైవజనుడు మద్రాసు నుంచి వచ్చిన తర్వాత హైదరాబాద్కు వచ్చినాడు. దాదాపు 1959వ సంవత్సరంలో అక్కడ మనం ఆ ప్రాంతంలో ఇక్కడ స్థాపించబడుతూ వచ్చినప్పుడు దానికి హెబ్రోన్ అని నామకరణం చేయబడింది. ఇప్పుడు ఆ హెబ్రోను మన ఇండియాగా కాదు, హెబ్రోన్ నుంచి వేరే దేశాలకు కూడా, సింగపూర్, మరి ఇంకా చూస్తే పాకిస్తాన్, వేరే దేశాలకు కూడా మన హెబ్రోన్ సహవాస దైవ సేవకులు వెళ్ళి సేవ చేస్తున్నారు. వేరే ప్రాంతాల్లో కూడా ఉన్నారు. వేరే దేశాల్లో హెబ్రోన్ నుండి అంటే ఆ భాష నేర్చుకొని కొంతమంది వేరే ప్రాంతం, వేరే దేశాలు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు, సేవకులు ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తే ఈ ఇండియా వైజ్గా చూస్తే మనం ఇంకా ప్రపంచంలో చెప్పుకోవాలంటే దైవజనుల ద్వారా నియమించబడిన ఈ పరిచర్యకు పేరు పెట్టబడిందంటే హెబ్రోన్ అనే కేంద్రంగా ఉంది. హైదరాబాద్లో హెబ్రోను కేంద్రంగా ఈ ప్రపంచంలో పరిచర్య జరుగుతుంది. అంటే దైవజనులు భక్త్ సింగ్ గారికి ఇచ్చిన దర్శనంలో చూడండి. ఇక్కడ హెబ్రోన్ అర్థం ఏంటంటే సహవాసము. చెప్పండి, హెబ్రోన్ అంటే అర్థం ఏంటి? సహవాసము. ఇది మొట్టమొదటి నెంబర్ 1. ఎవరు రాసుకోగలరు రాసుకుంటే మంచిది, మీరు గుర్తుంచుకుంటే మనం, ఎందుకంటే మనం మర్చిపోతుంటాం. నాకు కూడా అలవాటు, మనకు మనం బ్రదర్స్ చెప్తున్నా నేను రాసుకున్నాను పోయిన వారు ఆరాధన అంటే ఎవరు విశ్వాసం చెప్పినా ఎవరు చెప్పినా మనం రాసుకోవడం అలవాటు చేసుకుంటే మంచిది. ఎక్కడికి వెళ్ళినా కూడా సాధ్యమైతే నేను రాసుకోవడం ప్రయత్నం చేస్తాను. ఎప్పుడన్నా పేపర్ లేకపోతే తప్ప, పేపర్ లేకపోయినా చిన్నదైనా ఉన్నా సరే దాంట్లో రాస్తా, ఇరికిస్తూ ఉంటాను. అంటే చదువుకున్న వాళ్ళు ముఖ్యంగా రాయడానికి అలవాటు చేసుకోండి. మన హెబ్రోన్ అనే 7 విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే రాసుకుంటే మంచిది. హెబ్రోన్ అనగా సహవాసము. మొట్టమొదటిది సహవాసము అంటే ఇక్కడ మనము ఎక్కడ దేనితో ఎవరితో సహవాసము, ఏ అనుభవం మనకు కలిగి ఉండాలి. మొదటి అనుభవం హెబ్రోన్లోని మొదటి అనుభవం ఏంటంటే సహవాసం అని అనుభవం చూద్దాం రండి. అపోస్తులు 2:42 చదువుతారు కానీ అక్కడ ఒకటి అపోస్తుల బోధ సహవాసము.
ఈ పదం మనకి ఎక్కడ కనపడుతుందంటే అపోస్తలులు 2:40. ఒకటి అపోస్తలుల బోధ, రెండవది సహవాసము, తర్వాత రొట్టె విరుచుట, నాలుగోది. ఈ నాలుగు విషయాలు ఎట్లా ఉన్నారంట? అదే ఆదిమ సంఘం ఎడతెగక ఉన్నారు సహవాసం. అయితే ఎవరితో సహవాసం చేయాలి? హెబ్రోను అంటే అర్థము సహవాసం. ఎవరితో సహవాసం చేయాలి? మొదటి కొరింథీ ఆయన మనం చూస్తే మొదటి యోహాను పత్రిక చూద్దాం. మొదటి యోహాను 1:3 చదవండి. మొదటి యోహాను పత్రిక, దేవుని వాక్యం నుంచి మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం, మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం.
నాతో కూడా మీకును
నాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు
సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను
మన సహవాసం అయితే రైట్. ఒకటి తండ్రితో, జాగ్రత్త గమనిస్తాం. ఇప్పుడు మనం హెబ్రోన్ అంటే అర్థం ఏంటి, దాని అనుభవాలు ఏంటంటే, హెబ్రోన్ అనగా సహవాసము. అంటే ఎవరితో సహవాసం చేయాలంటే ఎవరితో అంటే ఇక్కడ మన తండ్రితో. తండ్రి అంటే ఎవరు? మనందరికి తండ్రి ఒక్కడే, ఆయన పరలోకంలో ఉన్నాడు. తండ్రి అంటే తండ్రి అయిన దేవుడు, పరలోకంలో దేవుడు ఉన్నాడు. అంటే మన తండ్రి అయిన దేవునితో, ఒకటి తండ్రి అయిన దేవునితో, రెండవది ఆయన కుమారుడైన యేసుక్రీస్తు.
ఆయన కుమారుడైన యేసుక్రీస్తు
ఎవరితో అంటారు మన సహవాసం అన్న? రెండోది యేసుక్రీస్తు. చెప్పండి, ఎవరితో సహవాసం అన్న? యేసుక్రీస్తు సహవాసం. అందుకే యేసుక్రీస్తు సహవాసం ఎందుకు చేయాలంటే మొదటి కొరింథీ 1:9 రాయబడింది, తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. మొదటి కొరింథీ 1:9 రాయబడింది. కాబట్టి రెండోది యేసుక్రీస్తు సహవాసం. ఇక్కడ మనం ఎప్పుడు అనుభవం ఏంటంటే తెలుసా, తండ్రితో, తండ్రి దేవునితో సహవాసం, రెండోది యేసుక్రీస్తుతో సహవాసం. ఈ సహవాసం ఎంత గొప్పది కదా. మూడోది చూద్దాం. అంటే బైబిల్లో ఇక్కడ దేవుని సహవాసం చూడండి, మూడోది చూద్దాం. మూడోది ఏమంటే చూడండి, మొదటి యోహాను పత్రిక చూద్దాం. రెండవ తిమోతి దయచేసి చూద్దాం. రెండవ దానికి ముందుగా మాట చూద్దాం. రెండవ విషయం చూద్దాం. రెండవ కొరింథీ 13:14 చూద్దాం. దయచేసి రెండవ కొరింథీ 13:14 మన సహవాసం చూడండి. రెండవ కొరింథీ 13:14.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును
కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ. రైట్. ఇప్పుడు ఎవరు సహవాసం అంట? మూడోది పరిశుద్ధాత్మ సహవాసం. అందుకే ఆత్మ వలన సహాయం అంటాడు, సహవాసం అంటాడు. ఆత్మ వలన అంటే ఆత్మ అంటే హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ దేవుడు. దేవుడు మనకు త్రియేకంగా కనపడతాడు, త్రిత్వమైన దేవుడు, త్రియేక దేవుడు అన్నారు. అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. అంటే తండ్రితో, రెండోది చెప్పండి, రెండోది చెప్పడమా? రెండోది యేసుక్రీస్తు వారితో, మూడోది పరిశుద్ధాత్మ దేవుడు. అంటే ఈ మూడు కలిపితే ముగ్గురు ఒకటే కాబట్టి ఒకటి నెంబర్ 1 ఏంటంటే త్రియేక దేవునితో మన సహవాసం. ఇంత సహవాసం ఎక్కడ అంటే ఇంత ఇక్కడ నేను చెప్పేది దేవునితో, త్రియేక దేవునితో ఉండే సహవాసం ఎక్కడ ఉంటుందో చెప్పండి. మనకి ఎక్కడ దొరికిందా? లోకంలో త్రియేక దేవునితో ఉండే తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు, ముగ్గురు కలిపి త్రియేక దేవుడు అంటారు. అంటే త్రియేక దేవునితో ఉండే సహవాసం ఎక్కడ దొరికితే మనకి అంత గొప్ప ధన్యత ఎక్కడ ఉండదు. త్రియేక దేవునితో సహవాసం అన్నిటికంటే గొప్ప సహవాసం.
త్రియేక దేవునితో. యోహాను భక్తుడు అన్నాడు, పౌలు గారు అంటున్నారు. ఇప్పుడు ఈ సహవాసంలో ఎవరిదంటే త్రియేక దేవునితోటి. ఎవరితో సహవాసం? రెండోది మనం చూస్తే ఒకటి దాంట్లోనే రెండోది, ఒకటిలోనే రెండోది చూద్దాం. ఎవరితో సహవాసం ఇక్కడ ఇప్పుడు చదవండి దేవుని వాక్యంలోంచి. అక్కడ మనం గమనిస్తే దేవుని వాక్యంలో చూడండి, రెండవ చూద్దాం. దేవుని వాక్యంలో మనం గమనిస్తే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఉండి ఇక్కడ 2 తిమోతి 2:22, 2 తిమోతి 2:22 చదవండి.
నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని విశ్వాసమును ప్రేమను సమాధానమును వెంటాడుము.
పారిపోము, నీతిని విశ్వాసమును పవిత్ర హృదయులై ప్రార్థన చేయువారితో కూడా. అక్కడ ఏం రాయబడింది? ఆ మాట ఉందా? పవిత్ర హృదయులై ప్రార్థన,
ప్రభునకు ప్రార్థన చేయు వారితో కూడా.
రైట్, చాలు. ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా. కూడా అంటే అర్థం ఏంటి? మన పెద్దోళ్ళు తెలుసు. మీరు పెళ్ళైన తర్వాత కొంతమంది కూడాగా ఉన్నారా వేరుగా ఉన్నారా అంటారు కదా. అంటే కూడాగా ఉన్నారా అర్థం ఏంటి? తల్లిదండ్రులతో కలిసి ఉండదాన్ని, అంటే తల్లిదండ్రులతో కలిసి ఉంటారు సహవాసం. ఇప్పుడు మనము ఏంటంటే ప్రార్థించేవారు విశ్వాసులు, ఇది విశ్వాసులు, ఇంకో సందర్భంలో ఉంది దేవుని సేవకులు కలిపి మనం దేవుని సేవకులు విశ్వాసులు. అంటే ఇప్పుడు రెండోది మన సహవాసం ఎవరితో అంటే దేవుని దాసులు మరియు విశ్వాసులతో, అంటే దేవుని బిడ్డలతో, విశ్వాసులతో, ప్రార్థించే వారితో, అంటే రక్షించబడ్డ విశ్వాసులతో మన సహవాసం. ప్రియమైన వారు, అలా జ్ఞాపకం చేసుకుందాం. మనం సహవాసం కలిగి ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. కనుక దేవుని దాసులతోటి, రక్షించబడిన దేవుని బిడ్డలతో, ప్రార్థించే దేవుని ప్రజలతో మనము సహవాసాన్ని కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు. సహవాసం అనగా హెబ్రోన్ అనగా ప్రభు ఆశ ఏంటంటే ఇలాంటి మన ఒకరితో ఒకరితో సహవాసము, దేవుని బిడ్డలతో సహవాసం కలిగి ఉండాలి. కాబట్టి గమనిస్తే మరి చాలా పరిశ్రమను చూసినప్పుడు చాలామంది జీవితాల్లో మరి దేవునితో సహవాసం ఉండదు, మరి దేవునితో సహవాసం చేయరు. మరి యెహోషువ గ్రంథంలో మనం చూస్తాం 23:7, యెహోషువ గ్రంథం 23 అధ్యాయం 7వ వచనం ఒక మాట చదవండి ఒకరు. 23:7, యెహోషువ 23 అధ్యాయం 7వ వచనంలో, యెహోషువ గ్రంథం 23 అధ్యాయం 7వ వచనం.
మీ యొద్ద మిగిలియున్న ఈ జనుల సహవాసం చేయక, వారి దేవతల పేర్లను ఎత్తక.
అంటే ఇక్కడ మనం ఎవరితో సహవాసం చేయకూడదంటే ఇక్కడ రాయబడింది 23:7లో మీ యొద్ద మిగిలి ఉన్న జనులు, అది నాలో కనాను దేశంలో కొంతమంది మిగిలి ఉన్నారండి. అంటే అన్యులు, 7 రకాల జాతుల వారు ఉన్నారు కదా, వారు 7 రకాల ప్రజలు ఉన్నారు, కొంత మిగల్చబడ్డారు. ఆ మిగిలిన వారితో సహవాసం అంటే దేవుని బిడ్డలు కాని వారితోటి. కనాను దేశంలో దేవుని బిడ్డలు కాని వారు ఉన్నారు.
కనాను దేశాన్ని దేవుడు వారికి అప్పగించాడు. ఇప్పుడు ఈ కనాన్లో ప్రవేశించారు యెహోషువ నాయకత్వంలో. ఇక్కడ మనం చూస్తున్నాం, వారు ఎందుకు చేయకూడదంటే మొదటి రాజులు 11:1 ఉంటుంది, ఒకవేళ మీరు వారితో సహవాసం చేస్తే, అన్యుల సహవాసం చేస్తే అన్యుల క్రియలు మీరు నేర్చుకుంటారేమో అంటాడు. అంటే అన్యులతో సహవాసం చేస్తే ఏమవుతారంట? మొదటి రాజులు 11:1 అన్యుల క్రియలు మీరు ఏం చేస్తారంట? నేర్చుకుంటారు. అందుకే దేవుడు అంటున్నాడు కదా, మీరు అన్యుల క్రియలు నేర్చుకుంటారేమో, అన్ని జనుల క్రియలు నేర్చుకుంటారేమో. అందుకే అక్కడ అంటాడు. అలాగే యోబు మరి 15:19 ఉంటుంది, అన్యులతో సహవాసం అని ఉంటుంది. అంటే అన్యులతో అంటే దేవుని నమ్మని వారు, అన్యులతో. యోబు 15:19 తీయొద్దు కానీ సమయం సరిపోతుంది మనకి. యోబు 15:19 అన్యులతో అంటే అన్యులు అంటే అర్థం ఏంటి చూడండి, దేవుణ్ణి నమ్మని వారు, దేవుణ్ణి ఎరగని వారిని అన్యజనులు అంటారు. అంటే వాళ్ళు మనం వ్యతిరేకించమని కాదు, జాగ్రత్తగా గమనించండి. అన్యులను మనం ద్వేషించమని కాదు, వారిని దైవికంగా ప్రేమించవచ్చు, మనం వారికి దేవుని ప్రేమను చూపించచ్చు, వారిని పలకరించవచ్చు, వారి వద్దకు వెళ్ళొచ్చు. అంటే వెలివేయమని కాదు అన్యుల్ని, మనం వారి దగ్గరికి వెళ్ళొచ్చు, అయితే జాగ్రత్తగా ఉండాలి అన్యులతో, అన్యులు చేసి మనం చేయకుండా. కాబట్టి ఇక్కడ మనం దేవుని వాక్యంలో వస్తే మనము ఇశ్రాయేలు అన్యులతో సహవాసం చేసి అన్యుల క్రియలు నేర్చుకున్నారంట, అన్యులు చేసే క్రియలు. కానీ అన్యుల క్రియలు మనం కాదు. సామెతలు 24:1 చూస్తే దుర్జనులతో సహవాసం చేస్తున్నారు. దుర్జనులతో సహవాసం చేయకూడదు సామెత 24:1. సామెతలు 22:24 మనం చూస్తున్నప్పుడు అక్కడ కోపసిద్ధులతో సహవాసం చేయకూడదు. ఇవన్నీ రిఫరెన్స్ సమయం సరిపోదు కనుక చూస్తున్నాను. అన్యులతోటి దుర్జనులతోటి, దుర్జనులు అంటే అర్థం ఏంటి? దుర్జనులు అంటారు, అంటే అర్థం ఏంటి? చెడ్డవారు. దుర్ అనగా చెడ్డ, దుర్జనులు చెడ్డ జనులు, దుర్ ప్లస్ జన్ అంటే చెడ్డ జనులతో. అదే సమయంలో సామెతలు 22:24 కోపచిత్తులతో కదా. కొంతమంది మనం చూస్తాం ఎంత భయంకరమైన కోపం అంటే వారి కోపం ప్రచండమైనది. బైబిల్లో ఎవరు అంత కోపం? యాకోబు అంట తన కుమారుల నుంచి ఎవరు గురించి అన్నాడు? లేవి, షిమ్యోను గురించి అన్నాడు. వారి ప్రచండమైన కోపంతో వాటి యొక్క జంతువుల కాలు గుర్రం నరికేశారు, భయంకరంగా నరహత్య వదచేశారు. మనం చూస్తాం కదా, కొన్ని కొన్ని ప్రాంతాలు చూస్తే, కొన్ని కొన్ని సంఘాల్లో, కొన్ని మందిరాలు, కొన్ని మనిషి చూస్తే ఎంత భయంకరమైన కోపస్థితులుగా ఉంటారు. అంత కోపం, మించి మించిన కోపం వస్తుందంటే జాగ్రత్త. అంటే కోపడు కానీ అయితే పాపము అంటే మనకు కూడా కోపం వస్తుంది ఒకసారి, దైవికమైన కోపం తప్పు కాదు, కానీ మితిమీరి భయంకరమైన కోపం వస్తుంది సరా అంటే దాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతారు. ఆ కోపం వెనక ఎవరున్నారు తెలుసా? సాతాను ప్రభావం ఉంటుంది. అర్థమైందా? అంటే కోపం ఎక్కువైపోయింది, ఆ కోపంతో అనరాని మాటలు బూతులు తిడతారు. ఆ కోపం ఎక్కువైపోయి మనుషులు ఎదుటి వారిని ఏం చేస్తారు? చంపుతారు కదా. అంతేగా జరిగే పరిస్థితులు. జనాల్లో కోపం ఎక్కువైపోయి ఏం చేస్తున్నారు? అన్నదమ్ములు ఇద్దరి మధ్యలో గొడవ వచ్చినాయి, కోపం మితిమీరిపోయింది, 50 రూపాయల కోసం అంట అన్న ఏం చేశాడు? తమ్ముడు చంపేశాడు.
కొన్ని చోట్ల కొన్ని చిన్న చిన్న వాటి కోసమే తమ్ముడు సొంత అన్నని చంపేస్తున్నాడు. అంటే ఇది మితిమీరిన కోపం. అందుకే కోపచిత్తులతో భయంకరంగా వస్తారు కోపం. అంటే కోపం తట్టుకోలేరు, ఇంకా కోపాన్ని ఎవరు అనసాలేరు. కాబట్టి కోపచిత్తులతో సహవాసం చేయకూడదు. కాబట్టి మనం చూస్తే బైబిల్లో దేవుని వాక్యం మనం చూస్తే సామెతలు 28:7 రాయబడింది, తొంటరులతో సహవాసం చేయకూడదు అంట. తొంటరు అంటే అర్థమైంది కాదు, ఒట్టి తొంటరుడు అని అంటారు. అంటే తొంటర పనులు చేయటం, తొంటర పనులు చేస్తూ ఉంటారు సరే, ఆ తొంటరులతో సహవాసము చేయకూడదు. సామెతలు 8:7. సామెతలు 31:3 కూడా మనం చూస్తే అక్కడ కూడా రాయబడింది. కాబట్టి ఎలాగ వారు మనం సహవాసం అలాంటి వారితో మనం అక్కడ రాయబడింది. సామెతలు 31:3 ఏం రాయబడింది అంటే, రాజులను నశింపచేయు స్త్రీలతో.
సహవాసం చేయకు.
రైట్, మంచి కరెక్ట్గా చెప్పారు. అక్కడ తల్లి చెప్పింది తన కుమారుడితో, తల్లి మంచి ఉపదేశం చేస్తుంది, నా కుమారుడా రాజులు నశింపజేసే స్త్రీలు ఉన్నారయ్యా. ఆ స్త్రీలు ఏం చేస్తారంట? రాజులు ఏం చేస్తారు?